ఏప్రిల్ నెల మూడవ వారంలో వృషభ రాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. అద్భుతమైన అద్భుతమైన మార్పులు ఈ విషయంలో జాగ్రత్త. ఏప్రిల్ నెల మూడవ వారంలో వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వృషభ రాశి ఏప్రిల్ నెల మూడవ వారంలో వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశివారు దయాదాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవ్వరికీ కూడా సాధ్యపడదు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టిన కిందకు పడదోయలేవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితము నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం ఉండదు. వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశివారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు ధన సంపాదన విషయంలో అయితే చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారికి ఈ సమయంలో ఊహించిన ఫలితాలను రాబట్టడానికి కొంచెం అధికంగానే శ్రమించాల్సిన అవసరం అయితే కనిపిస్తుందండి. ఎవరితోనూ కూడా వాగ్వాదాలకు దిగకండి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. వివాదాలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. గోసేవ చేస్తే మంచిది. బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ధనలాభం ఉంటుంది. బుద్ధి బలంతో ఆపదలు దూరం అవుతాయి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మిశ్రమ కాలం కనిపిస్తుంది. వ్యాపారంగా మేలు చేకూరుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనులలో ధైర్యం తగ్గకుండా చూసుకోవాలి. తోటివారి కారణంగా మేలు జరుగుతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. చెయ్యని పొరపాటుకు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఆగ్రహ ఆవేశాలతో ఇబ్బందులు కూడా ఎదురవ్వచ్చు. ఇష్టదైవస్థుతి మీకు శక్తిని ఇస్తుంది అని చెప్పడంలో అస్సలు సందేహం అయితే లేదు. వృషభ రాశికి చెందిన వారికి ఈ నెల మూడవ వారం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పుల గురించి కూడా మనమైతే క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశికి చెందిన వారికి సమయం అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. అంతేకాదండి, ఈ సమయంలో వృషభ రాశి వారికి మంచి వ్యాపారం కూడా లభిస్తుంది. అంతేకాకుండా వీరు ఎక్కువగా మొత్తాన్ని పెట్టుబడి అయితే మాత్రం పెట్టవద్దు ఈ సమయంలో. వ్యాపార ఒప్పందాల విషయంలో మొండి పట్టుదలకు పోకుండా శ్రేయోభిలాషుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. సహనంగా ఉండడానికి మీరు అన్ని విధాలుగా కూడా ప్రయత్నం చేయండి మరియు ప్రశ్నలను సరిగ్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే బుధుని గోచారం కూడా అనుకూలంగా లేకపోవడం వల్ల పరీక్షలు రాసే విద్యార్థులకు కొంత గందరగోళానికి గురికా గురి అయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అసలు వృషభ రాశి వారికి ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మరొక వైపు మీ కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే మీకు భావోద్వేగ అనుబంధం కూడా పెరుగుతుంది. పరస్పర మద్దతుతో మీ మీకు అంతా కూడా బాగుంటుంది. సమయం అయితే మరింత అనుకూలత అయితే ఉంటుంది. గురుడు ఏడవ స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ యొక్క భాగస్వామితో సంబంధాలలో సన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతిని కూడా సాధించే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి విద్యార్థులు ఉగాది తర్వాత కష్టానికి ఫలితాలను పొందుతారు. అయితే విద్య పైన ఫోకస్ పెట్టేందుకు చాలా సమయాన్ని కేటాయించాలి, లేదంటే ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. మీ స్నేహితుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్న వారికి శుభ ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షలలో రాణించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఉగాది పండుగ తర్వాత కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. విదేశీ ఉద్యోగం చేయాలని అనుకునే వారికి ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసే వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. మీరు కోరుకున్న చోటికి బదిలీగా ఉండకపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు తమ యొక్క జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్య విషయంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొనవలసి వస్తుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో ఇబ్బందులు కూడా పడవచ్చు. ఏప్రిల్ తర్వాత తన సొంత రాశిలో గురుడు ప్రవేశించడం, ఆహార దినచర్యలలో మార్పు చేసుకోవడం, ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవ్వచ్చు. యోగా, ధ్యానం వంటి వాటిని క్రమంగా తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వలన ఆరోగ్యం అయితే చాలా మెరుగ్గా ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణ్యాలను సేకరించుట వంటి వాటిపైన చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం వలన వీరిని ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశము కలదు. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. వృషభ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితము చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కూడా ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది.
వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి చాలా మంచి సపోర్ట్ లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరి కలిసి వచ్చే రోజు శుక్రవారం అవుతుంది. దీంతో పాటుగా బుధవారం, శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులు అవుతాయి. ఎల్లప్పుడూ మంచి పర్ఫ్యూమ్లు ధరించడం వలన అనేక విషయాల్లో మీకు మంచి అనుకూలత లభిస్తుంది మరియు మీ విజయ అవకాశాలను మెరుగుపడడం కోసం మంచి సానుకూల ప్రకంపనలను మీరు ఆకర్షించగలుగుతారు. బాడీ స్ప్రేలను ఉపయోగించడం కంటే మీ దుస్తులకు పర్ఫ్యూమ్ వేస్తే అది మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. చాలా మృదువైన మరియు మెరిసే సిల్క్ లేదా ఇతర బట్టలతో తయారు చేసిన బట్టలు ధరించడం వలన మీకు మంచి అదృష్టం కూడా లభిస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అన్ని వివరాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.